పుష్పలో శ్రీవల్లిని, గీతా గోవిందంలో గీతను అంత తేలిగ్గా మర్చిపోగలరా? అలాగే ఇప్పుడు మిలన్ ఫ్యాషన్ వీక్ 2024లో రష్మిక మందన్న లుక్స్ని మర్చిపోవడం కూడా కుదరదు. ఇదిగో అందుకు ఎగ్జాంపుల్ ఈ కొత్త ట్రెండీ లుక్. కావాలంటే మీరే చూడండి. రష్మికను ఇలా కొత్తగా ట్రెండీగా చూడడం ఇదే మొదటిసారి కాకపోవచ్చు, కానీ ఈసారి తనలో రెబలిజం హద్దు మీరింది. పాశ్చాత్య ధోరణి పరాకాష్ఠలో కనిపిస్తోంది. అయితే దేనికి కారణం లేకపోలేదు. అది డిజైన్ చేసింది పాశ్చాత్య డిజైనర్ కాబట్టి అందుకు సంబంధించిన మూలాలు ఈ డిజైనర్ డ్రెస్లో ఉన్నాయి. రష్మిక మందన మిలన్లో ప్రజలకు మత్తెక్కిస్తోంది. అక్కడ ఫ్యాషన్ ఈవెంట్లో ఈ భామ చాలా సరదాగా గడుపుతోంది. శనివారం మిలన్ ఫ్యాషన్ వీక్ ఆఫ్టర్ పార్టీకి రష్మిక హాజరయ్యారు. ఈ సందర్భంగా రష్మిక ధరించిన స్పెషల్ డ్రెస్ ఈవెంట్కే ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. అందరిలోనూ రష్మిక షో స్టాపర్గా నిలిచింది. ఇంతకీ దీనిని డిజైన్ చేసింది ఎవరు అంటే రష్మికతో పాటు ఫోటోల్లో కనిపించిన Italian fashion designer Donatella Versace. Versace ప్రస్తుత చీఫ్ క్రియేటివ్ ఆఫీసర్ అయిన డొనాటెల్లా, రష్మిక సహా ప్రపంచ నలుమూలల నుంచి ప్రముఖులు ఈ ఆఫ్టర్ పార్టీలో పాల్గొనగా స్పాట్లో రష్మిక హైలైట్ అయింది. రష్మిక అద్భుతమైన ఐవరీ బ్లేజర్ డ్రెస్, గ్లామ్ మేకప్లో కనిపించింది. డొనాటెల్లా తన పక్కనే ఉండి నవ్వుతూ పోజులిచ్చింది. షేర్ అయిన ఫోటోల రంగుల రాట్నంలో హ్యూజిన్ నార్మనీ, జిగ్ హడిడ్, గియోకోమో, జార్జియో బిట్రైన్, జార్జియో బిట్రైస్ వెండ్రిమిన్, నవామౌ, డెనిస్ కప్టియో, జీన్ గల్లాగర్ లాంటి ప్రముఖులు ఉన్నారు. డొనాటెల్లా టైంలోనే రష్మిక పోస్ట్ని చూసి దక్షిణాది సినీ ప్రియులు సంతోషించారు. నేను ఆమెకు అభిమాన్ని కాదు, కానీ తన గురించి చాలా గర్వపడుతున్నాను. ఆమె ఒక సాధారణ కుటుంబం నుంచి వచ్చింది, మోడలింగ్ చేసింది, సినిమాల్లో నటించడానికి ప్రయత్నించింది, చాలా అవసరమైన ద్వేషాన్ని ఎదుర్కొంది, కానీ ఆమె పట్టించుకోలేదు. చాలా భాషలు నేర్చుకుంది, నటనలో కష్టపడి ఇప్పుడు ఈ స్థాయికి ఎదిగింది. అన్నింటికీ తన కష్టమే కారణం. ఆమె సాధించడానికి ఇంకా చాలా మంచి విషయాలు ఉన్నాయని అనుకుంటున్నాను. నేను ఆమెకు మంచి జరగాలని కోరుకుంటున్నాను అని రెడిట్లో ఓ వ్యక్తి రాశాడు. ఆ అమ్మాయికి ఆకాశమే హద్దు అని ఒకరు రాశారు. కొరియన్ల మధ్య భారతీయులను రష్మిక ఆవిష్కరించిందని ఒకరు ప్రశంసించారు. రష్మిక రెబలిజం హద్దు మీరుతోంది అంటూ ఒక ఫ్యాషన్ ప్రియుడు సరదాగా వ్యాఖ్యానించారు. కెరీర్ మ్యాటర్కి వస్తే విక్కీ కౌశల్ కథానాయకుడిగా తెరకెక్కుతున్న చారిత్రాత్మక చిత్రం చావాలో రష్మిక కనిపించనుంది. తదుపరి ధనుష్, నాగార్జున అక్కినేనితో కలిసి కుబేరాలోనూ కనిపించనుంది. The girl ఫ్రెండ్లో దీక్షిత్ శెట్టితో స్క్రీన్ను పంచుకుంటుంది. డిసెంబర్ 6న థియేటర్లో విడుదల కానున్న పుష్ప the rule cinema కోసం అభిమానులు కూడా ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.